భాగహారం అంటే సమాన భాగాలుగా పంచడం అని అర్థం. భాగహారంలో ఎడమవైపు ఉన్నదాన్ని భాజకము అని, మధ్యలో ఉన్నదాన్ని విభాజ్యము అని, కుడివైపు ఉన్నదాన్ని భాగఫలము అని, కింద మిగిలిపోయిన దాన్ని శేషం అని అంటారు. ఐదవ తరగతిలో యాభై మంది విద్యార్థులున్నారు. వీరిని ఐదుగురు గ్రూపుల చొప్పున చేశారు. అయితే ఎన్ని గ్రూపులు ఏర్పడినవి? ఫిఫ్టీ డివైడెడ్ బై ఫైవ్ అంటే పది గ్రూపులుగా ఏర్పడినవి. హరీష్ దగ్గర ముప్పై ఆరు చాక్లెట్లు ఉన్నాయి. అతడు వారిని ఆరుగురికి సమానంగా పంచాలనుకున్నాడు. అయితే ఒక్కొక్కరికి ఎన్ని చాక్లెట్లు వస్తాయి? Thirty six divided by six is equals to ఎంత అంటే సిక్స్. ఒక్కొక్కరికి సిక్స్ వస్తాయి. ఒక తరగతిలో ఇరవై ఎనిమిది మంది పిల్లలున్నారు. ప్రతి ఏడుగురితో ఒక కబడ్డీ టీం తయారవుతుంది. వారందరితో ఎన్ని కబడ్డీ టీములు తయారవుతాయి అంటే twenty eight divided by seven is equals to four kabaddi టీములు తయారవుతాయి. అరవై ఎనిమిది రూపాయలను నలుగురు పిల్లలకు సమానంగా పంచినా ఒక్కొక్కరికి ఎన్ని రూపాయలు వస్తాయి? Sixty eight divided by four అంటే ఒక్కొక్కరికి పదిహేడు వస్తాయి.